జయ శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం నమో భగవతే నారాయణాయ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జయ శ్రీరామ్. జయ శ్రీరామ్. మన యొక్క వైకుంఠ రామాలయము రాజు కాలనీ యందు వెలిసినటువంటి శ్రీరామచంద్ర వారి మీద భక్తి ప్రపత్తులతోటి మనము రేపు అయోధ్యలో జరగబో 22వ తారీఖు నాడు బాల రామ ప్రాణ ప్రతిష్టా కార్యక్రమముకు సందర్భంగా మనము ఇక్కడ కూడాను అనేక కార్యక్రమాలను చేయాలని సంకల్పించాము. ఆ కార్యక్రమాలలో <clears throat> భాగంగా మబ్బులో 5 గంటలకు మేము కొత్తగా తీసుకున్నటువంటి జాగలో 150 గజాల స్థలంలో ఆ దేవదేవుని కైంకర్యార్థం ఆయన ధూపదీప నైవేద్యాలు, యాగాలు, యజ్ఞాలు అన్నీ చేసుకోవడానికి ఒక మంచి కార్యక్రమం సంకల్పించి పొద్దున్న మబ్బులో 5 గంటలకు భూమి పూజ చేయతలుచుకున్నాము. భూమి పూజ చేసిన తదంతరము 7 గంటల నుంచి 8 గంటల వరకు భగవంతునికి, రాముల వారికి, సీతమ్మ వారికి, లక్ష్మణునికి, ఆంజనేయ స్వామికి, అందరికీ కూడాను మహాశివునికి అభిషేకాలు జరుగుతాయి. విఘ్నేశుడు కూడాను మాకు షణ్ముఖుడు, విఘ్నేశుడు, ఆంజనేయుడు, శివుడు అందరూ కూడా మాకు సకల దేవతలు మా ఆలయంలో వెలిశారు. అందులో భాగంగా 7 గంటల నుంచి 8 గంటల వరకు అభిషేకాలు, 9 గంటల నుంచి 12 గంటల వరకు hanuman చాలీసా పారాయణము, రామభజన, అలాగే 12:30కు అన్న సంతర్పణ, ప్రసాద వితరణ కార్యక్రమాలు చేస్తూ 3 గంటలకు మేము బాలనగర్ సహోదరులతోటి, జాయింట్ యాక్షన్ కమిటీ సభ్యులతోటి అందరినీ కలుపుకొని, అన్ని కాలనీలతో కలుపుకొని శోభాయాత్ర నిర్వహించి ఆ దేవదేవునికి విన్నవించాలని చెప్పి, సాయంకాలము 5 గంటల తర్వాత ఆ దీపోత్సవ కార్యక్రమాన్ని జరపాలని చెప్పేసి మన యొక్క ముఖ్య ప్రధానమంత్రి ఆజ్ఞ మేరకు ఆయన చెప్పినట్టుగా ప్రతి ఇంటికి కూడా 5 దీపాలు పెట్టండి, 2ఏమో గడపలో, 2ఏమో ఇంట్లో, ఒకటేమో తులసి కోట దగ్గర పెట్టాలని చెప్పి ఆయన సూచించిన ప్రకారంగా మేమందరం కూడాను ఇంటింటికి భక్తులకు మన అందరికీ తెలియపరుస్తూ అలాగే మేము కూడా ఆచరించాలని చెప్పేసి నిర్ణయం చేసుకున్నాము. ఈ యొక్క భగవత్ కార్యక్రమంలో అందరూ పాల్గొని ఆ దేవదేవుని కృపకు పాత్ర కావాలని కోరుతున్నాను. నా పేరు గన్ను తిరుపతయ్య గుప్తా, ఆలయ కమిటీ చైర్మన్, వైకుంఠ రామాలయం, రాజు కాలనీ, బాలనగర్, మల్కాజిగిరి, రంగారెడ్డి జిల్లా, మేడ్చల్ జిల్లా. Sorry, thank you.
మా వైకుంఠ రామాలయంలో అనేక కార్యక్రమాలు చేస్తున్నాము. దాంట్లో భాగంగా ప్రతి సంవత్సరం కూడాను ఇప్పుడైతే కొత్తగా దేవాలయం కట్టినప్పటి నుంచి కూడాను వార్షికోత్సవం జరిపి రాముల వారికి అభిషేకము, తర్వాత భజనలు కార్యక్రమాలు జరుపుతూ ఆ రోజు మొత్తము దినమంతా కూడాను అన్న సంతర్పణ జరిపిస్తూ ఆ రోజు పూజా కార్యక్రమాలు, భజనలు, hanuman చాలీసా ప్రోగ్రాంలు కూడా మేము చేస్తున్నాము. సాయంకాలం కనీసము 108 సార్లు మేము hanuman చాలీసా కార్యక్రమం జరుపుతాము, గానం చేస్తాము. అందరం కలిసి భక్తులంతా కూర్చొని చాలా భక్తి ప్రపత్తులతోటి మెదులుతారు. అలాగే ప్రతి శివకేశవులు ఇద్దరూ ఉన్నారు కాబట్టి మాకు కార్తీక మాసంలో నెల మొత్తము కూడాను పొద్దున మబ్బుల 5 గంటల నుంచి మొదలుకొని శివునికి పాలాభిషేకము, పంచామృతాభిషేకము, తర్వాత అర్చనలు అన్నీ కూడాను భక్తులు వచ్చి సకల సౌభాగ్యాలు కలగాలని చెప్పేసి కార్తీక మాసం మొత్తము కూడాను చేస్తూ ఉంటారు. తర్వాత మళ్ళీ ధనుర్మాసంలో ముఖ్యంగా విష్ణుమూర్తికి ప్రీతికరమైంది, శివకేశవులకు ప్రీతికరమైన మాసం కాబట్టి ఈ ధనుర్మాసంలో కూడా మా అబ్బుల 4 గంటల నుంచి కూడా భక్తులు దేవాలయానికి వచ్చి దేవుడికి అభిషేకము, అర్చనలు, కార్యక్రమాలు, తీర్థప్రసాద గోష్ఠి అన్ని కార్యక్రమాలు జరుపుకుంటూ ఉంటాము. ఆ తర్వాత మా దగ్గర శ్రీరామనవమి ఘనంగా జరుపుతాము. మన ఏరియాలో బాలానగర్ మొత్తంలో ramalayam మాది చాలా ప్రశస్తమైన దేవాలయం కాబట్టి మేము ఆ రోజు కనీస పక్షంగా 4 నుంచి 5 వేల మందికి అన్న సంతర్పణ కార్యక్రమం చేస్తూ ఆ చక్కటి కార్యక్రమాన్ని కను విందులు జరిగేటట్టుగా మొత్తము పబ్లిక్ అంతా వచ్చి సంతుష్టి పడేటట్టుగా ఆ సీతారామ లక్ష్మణుల సీతారాముల కళ్యాణం జరిపి ఆ రోజు భక్తి ప్రపత్తులను చాటుకుంటామని చెప్పేసి మీకు తెలుపుతున్నాము. ఇక ముందు కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా దివ్యంగా జరిగి ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా అందరూ భక్తులు కూడా పాల్గొనాలని చెప్పి వేణుల్లా కొనియాడుతూ ఆ దేవదేవుని ఆశీస్సులు పొందాలని చెప్పి ప్రార్థిస్తున్నాను. జై శ్రీరామ్.